CHANDANA COLLECTION'S కి స్వాగతం. 1 గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. 7680800789. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానెల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో, బటర్ఫ్లై వీడియో తీసుకొచ్చిన చూడండి. అండ్ చాలా బాగుంది, మీకు తెలుస్తుంది అంత క్రేజ్ కాబట్టి. ఇప్పుడు టాప్స్ కూడా వచ్చినాయి, ఫుల్ స్టాక్ ఉంది చూడండి. బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే where are you going butterfly అంటే ఇన్స్టాగ్రామ్లో ఫేస్ వెళ్తుంది. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, ఎందుకంటే ఫుల్ స్టాక్ ఉంది. మీరు చూస్తున్నారు కదా ఎంత స్టాక్ ఉందండి, ఫుల్ స్టాక్ ఉంది చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే బటర్ఫ్లై అంటే చాలా మందికి నచ్చుతుంది. ఎందుకంటే ఇది బటర్ఫ్లై బటర్ఫ్లై చాలా బాగుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ టాప్స్ అంటున్నారు, టూ మచ్గా బాగున్నాయండి.